Hi friends, welcome to SB Info. Andhra Pradesh ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టబోతున్న ఆడబిడ్డ నిధి పథకం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. Adabidda Nidhi Scheme అనేది ఆర్థికంగా బలహీనంగా ఉన్న మహిళలకు నెలవారీ స్థిర ఆదాయం కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకం పొందుటకు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు వయసు ఉన్న మహిళలు అర్హులు. ప్రభుత్వం ఈ పథకం కోసం ఈ ఏడాది బడ్జెట్లో 3,341.82 కోట్లు కేటాయించింది. ఈ పథకం ద్వారా మహిళలకు ప్రతి నెల ₹1,500 అనగా సంవత్సరానికి ₹18,000 లబ్ధి చేకూరుతుంది. మహిళలకు ఈ లబ్ధిని ప్రభుత్వం వారి బ్యాంకు ఖాతాలకి నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా జమ చేయాలనుకుంటుంది. ప్రస్తుతం ఈ పథకంకు సంబంధించిన గైడ్లైన్స్ ప్రభుత్వం ప్రకటించలేదు. కానీ అన్ని పథకాలకు కామన్గా ఉండే కొన్ని అర్హతలు మరియు కావలసిన డాక్యుమెంట్స్ గురించి మీకు తెలియజేస్తాను. ఈ పథకం పొందు లబ్ధిదారుల వయసు 18 సంవత్సరాల నుండి 59 ఏళ్ల వరకు ఉన్న మహిళలు అర్హులు. వీరు BPL అనగా బిలో పావర్టీ లైన్కు సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన మహిళలు అయి ఉండాలి. వీరికి రైస్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. GSWS house hold మ్యాపింగ్లో మ్యాపింగ్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండి ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్తో పాటు NPCI link కూడా అయి ఉండాలి. అదేవిధంగా 6 స్టెప్ వ్యాలిడేషన్లో అర్హత కలిగి ఉండాలి. ప్రస్తుతం ఈ పథకం ప్రారంభం తేదీ కానీ గైడ్లైన్స్ కానీ ప్రభుత్వం ప్రకటించలేదు. అధికారికంగా ప్రభుత్వం విధి విధానాలు ప్రకటించగానే మీకు మరొక వీడియో ద్వారా సమాచారం తెలియజేస్తాను. ఇటువంటి ప్రభుత్వ పథకాల సమాచారం కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.